ఆలోచన మారింది, ఆలోచన మారింది, మతం మారలేదు, మతం మారలేదు. మా ప్రార్థన గదిలో మోకరించినప్పుడు మాకు కన్నీళ్ళే వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు నా దేశానికి సువార్త అర్థమవుతుంది, ఎప్పుడు నా దేశానికి మతానికి కులానికి దేవునికి మధ్యలో ఉన్న వ్యత్యాసం ఎప్పుడు అర్థమవుతుంది? ఎందరో పెద్దలు వీటిని కూడా క్యాష్ చేసుకొని మనుషుల్ని విడదీస్తున్నారే. ఎందరో పెద్దలు వివాదాన్ని అణచాలి, గొడవ లేకుండా చెయ్యాలి, అలాంటి వారు లేని అర్థాలు పుట్టించి గొడవలు పెడుతున్నారే. ఎప్పుడు నా దేశం మేలు పొందుతుంది, ఎప్పుడు నా దేశం సరిగ్గా ఆలోచిస్తుంది అని ఎన్నోసార్లు ఏడ్చాను నేను. దేవుని సన్నిధిలో కన్నీళ్లు గార్చాను. నా దేశానికి అర్థమయ్యేటట్లు చేయడానికి ఈ చివరి దినాల్లో ఒక పెద్ద స్వరం అవ్వాలనుకుని పరిగెత్తడం ప్రారంభించాను. అందుకే ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించడానికి మిషన్ సమన్వయత అనే ఒక వేదికను స్థాపించాను.